Akshara News స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో దళిత లిబరేషన్ ఫ్రంట్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మార్వాడి సుదర్శన్ మీడియా సమావేశం నిర్వహించారు. వారు మీడియాతో మాట్లాడుతూ సిరిసిల్ల జిల్లాలో ఇసుక స్మగ్లర్ అయిన రవీందర్రావు లారీలు ఓ సామాన్య వృద్ధుని ప్రాణాలు బలికొంటే ఆ చర్యకు స్పందించిన నేరెళ్ల స్థానిక నేరెళ్ల యువకులను రవీందర్రావు మెప్పు పొందడానికి పోలీసులు యువకులపై థర్డ్ డిగ్రీ చేసి వారి జీవితాలతో ఆడుకున్నారని దుయ్యబట్టారు. ఈ ఘటనపై దేశవ్యాప్తంగా దుమారమే రేగినా అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వం పరామర్శించిందే తప్ప బాధ్యులపై చర్యలు తీసుకోలేదని తెలిపారు. ఇక టీఆర్ఎస్ ప్రభుత్వానికి లోబడి మానవ హక్కుల సంఘం, ఎస్సీ ఎస్టీ కమిషన్లు కూడా స్పందించలేదని, ఇది తీవ్రమైన అపేక్షపనీయ చర్య అని విమర్శించారు.
ముందుకు ఎలా ఆరు సంవత్సరాలు పూర్తి అయి ఏడో సంవత్సరాలకు చేరుకుంటుంది నేరళ్ళ సంఘటన. నేరంలో దళితులపైన థర్డ్ డిగ్రీ, ఉష్కే మాఫియా, కేసీఆర్ యొక్క బినామీ కుటుంబ సభ్యులు చేస్తున్న ఉష్కే మాఫియా, ఆ ఉష్కే మాఫియాకు జోగినపల్లి రవీందర్రావు యొక్క ఉష్కే మాఫియాలో దళితులపైన జరిగిన థర్డ్ డిగ్రీ, ఆ థర్డ్ డిగ్రీ జరుపుతున్నప్పుడు కూడా మీరు ఎవరితోటి పెట్టుకుంటున్నారా, కేసీఆర్ కుటుంబంతో పెట్టుకుంటున్నారు, కేటీఆర్ ఇలాకా అనుకుంటా కొట్టిన రవీందర్రావు, మరి విశ్వజిత్ కాంపాడే లాంటి వారిని వెంటనే సస్పెండ్ చేస్తూ వారిపైన అట్రాసిటీ కేసు నమోదు చేస్తూ జైల్లో ఇప్పుడు పెట్టాలని మేము కోరుకుంటున్నాం. ఇంకొకటి, అతనితో పాటు డిఐజీ అన్నవాడు కూడా ఈ పోలీస్ డిపార్ట్మెంట్ను ఒకరిని ఒకరు కాపాడుకునే దానికి తప్పుడు రిపోర్ట్ ఇచ్చి తప్పుడు సాక్ష్యాలను పెట్టిన డిఐజీ పైన కూడా విచారణ జరగాలి. వారిని కూడా సస్పెండ్ చేస్తూ ఒకవేళ రిటైర్డ్ అయినట్టయితే వారిని మళ్ళీ అట్రాసిటీ కేసు నమోదు చేస్తూ వారిని కూడా కఠినంగా శిక్షించాలని దళిత లిబరేషన్ ఫ్రంట్ తరఫున, మరి కుల నిర్మూలన పోరాట సమితి దళిత ఈ నేరాల బాధితుల తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అతి ముఖ్యంగా ఇవాళ ఆ రోజు ఏదైతే థర్డ్ డిగ్రీ జరిగిందో ఆ థర్డ్ డిగ్రీతో పాటు అక్కడ ఇంకొక వ్యక్తి కూడా మన వెంకటేష్ అని కడమంచి వెంకటేశ్వరని కూడా థర్డ్ డిగ్రీ చేస్తే అతను చనిపోయాడు. వాళ్ళ భార్య కూడా వాంగ్మూలంలో వాళ్ళ భర్త చెప్పిన విషయాన్ని చెప్పింది. ఎస్పీ అన్నవాడు మా భర్తను బాగా ఈ థర్డ్ డిగ్రీలు చేసిర్రు, పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పించారు, ఎక్కడ కూడా తెలియనియాలి. అదే మాదిరిగా ఈ నేరాల బాధితులను కూడా థర్డ్ డిగ్రీ చేసేటప్పుడు మూడు పోలీస్ స్టేషన్లు తింపుకుంటూ అంటే తింపినట్టుగా చేస్తూ ఈ హెడ్ క్వార్టర్లో.
ఏడేళ్ళు గడుస్తున్న ఈరోజు నిరంకుశ పాలన పోయింది. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది. ఈరోజు ఏడు సంవత్సరాలు గడుస్తున్న దళితులకు న్యాయం జరగాలి. నేరాల ఘటన ఈ దేశవ్యాప్తంగా సిగ్గుచేటు. ఎందుకంటే అప్పుడు ఉన్నటువంటి నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా అంటే ఉష్క కొడుతురు, ఇక్కడ నుంచి ఉష్క మాఫియా హైదరాబాద్ తరలిస్తున్నారు. మా మా రోడ్లకు ఉన్నాయి, మా పిల్లలు ఉన్నాయి, చాలా ఇబ్బంది అవుతున్నాయి, యాక్సిడెంట్ అయితే చచ్చిపోతున్నామని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళు అడిగితే దారుణ అతి దారుణంగా ఇక్కడ ఉన్నటువంటి ఎస్పీ విశ్వజిత్ కావచ్చు, ఆ స్పెషల్ బ్రాంచ్ రవీంద్ర కావచ్చు, ఈ మా దళిత కుటుంబాలను మొత్తం కూడా తీసుకెళ్లి థర్డ్ డిగ్రీ చేసి మొత్తం కూడా కుటుంబాలకు ఎలాంటి పని చేసుకోకుండా, సంసారాలకు పని చేయకుండా చేసిండు. ఇప్పుడు ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు మొత్తం కూడా పరామర్శించడానికి వస్తే కూడా అడ్డుకున్నారు. అనేక మీరా కుమారి వస్తే కూడా అడ్డుకున్నారు. ఒక దళిత మహిళ అనేక ఇబ్బందులు పెట్టి ఆర్థికంగా మొత్తం కూడా మమ్మల్ని పని చేసుకోకుండా కూడా ఈ కుటుంబాలను చేసింది. ఇప్పటికైనా ఉన్నటువంటి ఈరోజు సీఎం కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఆ రోజు మీకు తగు న్యాయం చేస్తా అని చెప్పింది. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో న్యాయం చేయాలి, వారికి కుటుంబానికి ఒక ప్రతి ఒక్క కుటుంబానికి ఒక ఉద్యోగం ఇవ్వాలి, కోటి రూపాయల ఎక్స్గ్రేషియా కూడా.
జరిగి దాదాపు ఏడు సంవత్సరాలు గడుస్తుంది. నిర్విరామంగా ఇప్పటికీ అప్పుడు మాపై ఎవరైతే థర్డ్ డిగ్రీ ప్రయోగించారో ఎస్పీ విశ్వజిత్ కంపాటి, ఎస్ఐ రవీందర్తో పాటు ఒక ముప్పై మంది కానిస్టేబుల్పై నిర్విరామంగా పోరాటం చేస్తున్నాము. గత ప్రభుత్వము ఈ ఎస్పీని కాపాడుతూ వచ్చి ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఎవరైతే మా మాపై దాడి చేశారో, ఎవరైతే మాపై థర్డ్ డిగ్రీ చేశారో వాళ్ళకి ప్రమోషన్ల మీద హైదరాబాద్లో వాళ్ళు ప్రమోషన్లో ఉన్నారు. కానీ ఇంత దారుణమైన పరిస్థితి ఎవరు కూడా రావద్దు. ఎందుకంటే మాపై థర్డ్ డిగ్రీ చేసి మమ్మల్ని సంసారాలకు పనికి రాకుండా కొట్టించిన వాళ్ళు ఇవాళ మంచి హోదాలో ఉండి మేము ఏ తప్పు చేయకుండా ఇవాళ జైళ్ళ చుట్టూ, కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతున్నామంటే ఇలాంటి బాధాకరమైన సంఘటన మళ్ళీ తెలంగాణలో జరగద్దు, పునరావృతం జరగద్దు అని చెప్పేసి ఏడు సంవత్సరాల నుంచి నిర్విరామంగా పోరాటం చేస్తున్నాం. అప్పుడు నేరాల సంఘటన జరిగినప్పుడు కండిషన్ బెయిల్ మీద మేము వేములవాడ హాస్పిటల్లో ఉన్నాము. వేములవాడ హాస్పిటల్లో ఉన్నప్పుడు డిఐజీ స్థాయిలో అప్పుడున్న ప్రభుత్వము ఎంక్వైరీ చేయించింది. ఆ రవివర్మ అనేటోడు ఏం చేసిండంటే తంగళ్లపల్లి ఎస్ఐ అక్కడ తంగళ్లపల్లి ఎస్ఐ ఎవరంటే సైదార్రావు. సైదార్రావు ఏం చేసిండంటే మేము ఆయనపై దాడి చేసినట్టు, మేము ఆయన గొడ్డలు తీసుకొచ్చి.